Hello creators, welcome back to my channel. ఈరోజు పిల్లలకి ఉగ్గు ఎలా కుక్ చేయాలో చూద్దాం. మన వీడియో చూసే వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో ఈ పౌడర్ ఎలా గ్రైండ్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు మనం ఇది కుక్ చేసుకుందాం. ఒక ప్యాన్లో వాటర్ వేసుకోవాలి. గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. మనకు సరిపోయన్ని చూసుకొని తీసుకోవాలి. నేనైతే గ్లాసున్నర తీసుకున్నాను. కొంచెం మనం ఎక్కువ మోతాదులోనే తీసుకోవాలి, ఎందుకంటే అది పప్పులు కదా, ఉడకాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ మోతాదులోనే తీసుకోవాలి వాటర్. వాటర్ మరగాలి. వాటర్ మరిగాక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆ వాటర్ బాగా మసలాలి. తర్వాత పౌడర్ మనకు సరిపోయేంతగా చూసుకొని ఒక చేతితో కలుపుతూ ఒక చేతితో పౌడర్ వేసుకోవాలి, లేకుంటే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇక్కడ చూపించిన విధముగా రావాలి. ఆ పౌడర్ వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి, లేకుంటే మనకు ఉండలుండలుగా వచ్చేస్తుంది. చూడండి, మనకు బాగా దగ్గరగా అవ్వాలి. మనకి ఇలా లూజుగా జారుగా ఉండాలి, దగ్గరగా కానివ్వకండి. మనం పిల్లలకి ఇది పెట్టుకుంటే కూడా వాళ్ళకి బాగా ఆకలేస్తుంది. ఇది కూడా బాగా తింటారు. ఒక్కసారి పెట్టి చూడండి మీరే. బాగా మరగనివ్వాలి, బాగా ఉడకనివ్వాలి, అది మెత్తగా అవ్వాలి. ఆ పప్పు అనేది బాగా మెత్తగా అవ్వాలి. ఇందులో షుగర్ కానీ ఏం యాడ్ చేయకండి, అవసరం లేదు. మనం పప్పులు పట్టుకున్నప్పుడే బెల్లం ముక్క వేసుకొని పట్టుకోవాలి. చూడండి, మనకి దగ్గరగా అయింది, ఇలా వచ్చేసింది. ఇది పిల్లలకు పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.